డిసెంబర్ ఒకటి నుంచి దేశవ్యాప్తంగా కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. సైలెంట్గా ఇది మీ బ్యాంకు ఖాతాల్లోకే వచ్చేస్తుంటాయి. సో ఎంతో ఒకసారి చూద్దాం. మీకు కనుక బ్యాంక్ అకౌంట్ ఉంటే తప్పనిసరిగా ఇవైతే రూల్స్ పాటించండి. ఈ రోజుల్లో యూపీఐ అంటే గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం వంటివి ఉన్నాయి కాబట్టి డబ్బులు అనేవి ఈ అకౌంట్ నుంచి ఆ అకౌంట్కి ఈజీగా వెళ్ళిపోతుంటాయి. ఇక ఇంటర్నెట్ బ్యాంకింగ్ అనేది మన ఐఎంపిఎస్ కానీ NEFT ద్వారా కానీ డబ్బులు పంపించాలంటే ఈ రూల్స్ అనేవి అమలవబోతున్నాయి. సో ఒకసారి ఈ రూల్స్ అనేవి తెలుసుకోండి, లేకపోతే ఫ్యూచర్లో మీరు చాలా అయితే నష్టపోతారు. మీ ఒక్కరే కాదు, డబ్బు తీసుకున్నారు కూడా.
డిసెంబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. జనవరి ఒకటిని కొత్త రూల్స్ వస్తాయని Reserve Bank of India R B I చూపిన వార్తల తర్వాత బ్యాంక్ కస్టమర్లు అయితే ఆందోళన చెందుతున్నారు. కానీ నిశ్శబ్దంగా కొత్త చెల్లింపులు నిబంధనలు అన్ని బ్యాంకు ఖాతాదారులకైతే వచ్చాయి. మీ బ్యాంకుకు డబ్బు పంపడానికి మీరు కష్టపడాల్సి అయితే వస్తుంది. దానికి సంబంధించిన వివరాలు అయితే ఒకసారి చూద్దాం. డిజిటల్ లావాదేవీల్లో డబ్బులు పంపేటప్పుడు బ్యాంకు ఖాతాదారులు సురక్షితంగా వెళ్ళడం అని అనివార్యంగా మారింది. ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెమిటెన్స్లపై కొత్త నిబంధనలు అయితే తీసుకురానున్నట్లు తెలిపింది. కాగా ఈ నవంబర్ నుంచి ఖాతాదారులందరూ కూడా అందుబాటులోకి అయితే తీసుకొచ్చారు. ఈ నిబంధనల ప్రకారం చెల్లింపులను అనుమతించాలి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాలను. అందువల్ల ఖాతాదారుల నుంచి అదనంగా బ్యాంకు కేవైసీ వివరాలు అడగబడతాయి. అదేవిధంగా బ్యాంకు ఖాతాదారుల వివరాలను కూడా పర్యవేక్షిస్తాయి. అంటే ఇది మొబైల్ బ్యాంకింగ్ లేదా నెట్ బ్యాంకింగ్ సేవలకు వర్తిస్తుంది. ఇంతకుముందు చెల్లింపు సమయంలో కస్టమర్ల నుంచి ఓటీపీ మాత్రమే అడిగేవారు. కానీ ఇప్పుడు కేవైసీ వివరాలను కూడా అందించడం ద్వారా డబ్బు పంపబడుతుంది. బ్యాంకు కస్టమర్ల మధ్య ఇలా చేస్తాయి. ఇక ఇప్పుడు ఈ బ్యాంకు బదిలీ పద్ధతుల ద్వారా ఏ కేవైసీ వివరాలు అడుగుతారో తెలుసుకుందాం. ముందుగా డబ్బు పంపాలంటే bank account number, I F S C code ఉంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు బ్యాంకులకు డబ్బు పంపడం ద్వారా ధృవీకరించబడిన మొబైల్ నంబర్ మరియు అధికారికంగా చెల్లుబాటు అయ్యే పత్రం ఓవిడి ఆధారంగా చెల్లింపులు అయితే అనుమతించబడతాయి, వివరాలు నమోదు చేయబడతాయి. కాబట్టి మీ కేవైసీ వివరాలు ఏదైనా మార్పు ఉంటే మీరు డబ్బును పంపలేకపోవచ్చు. ప్రతి లావాదేవీ సమయంలో కస్టమర్లు అదనపు కేవైసీ ధృవీకరణకు లోబడతారు. అది అంటే ఓటీపీ ఇస్తే డబ్బు వెళ్ళదు. అడిషనల్ ఫ్యాక్టర్ అథెంటికేషన్ కూడా ఉంటుంది. దీన్ని బ్యాంకులు అయితే నిర్ణయిస్తాయి. అంటే కేవైసీ డాక్యుమెంట్ల ఆధారంగా Aadhaar authentication verification, biometric verification వంటివి తీసుకుంటారు. దీనివల్ల డబ్బు పంపడానికి సమయం పడుతుంది. దీన్ని బ్యాంకులు ముందుగా ధృవీకరించవచ్చు. ఈ నియమాలు ఐఎంపిఎస్, NEFT లావాదేవీలకు కూడా వర్తిస్తాయన్నమాట. ఎందుకంటే గూగుల్ పే, ఫోన్పే వంటి యూపీఐ యాప్ల వల్ల ఐఎంపిఎస్, NEFT లావాదేవీలు అయితే సరిగా జరగట్లేవు. అంతకంటే ఎక్కువ మొత్తాన్ని ఒక బ్యాంకు నుంచి మరో బ్యాంకుకు బదిలీ చేసుకోకపోవచ్చు. అందువల్ల ఇది పరిమితులను తెస్తుంది. కాబట్టి డబ్బు పంపే వ్యక్తి మాత్రమే కాదు, గ్రహీతలు మరియు వారి ఖాతాలు ఒకేసారి బహుళ కేవైసీ వివరాలు అయితే ధృవీకరించబడతాయి. తద్వారా డబ్బు పక్కదారిన పట్టకుండా అది ఎవరికి చేరుతుందో సులువుగా ట్రాక్ చేయవచ్చు. ఇది ఒక కోణంలో బ్యాంక్ ఖాతాదారులకు అవసరమైన నియమాలు అన్నమాట.
ఇక ఈ నిబంధనలు పాటించాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులను ఆదేశించింది. లేని పక్షంలో చర్యలు తీసుకోవాలనింది. అందువల్ల బ్యాంకు ఖాతాదారులు కేవైసీ వివరాల గురించి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. Aadhaar, PAN, driving licence, voter I D వంటి ఫోటో లేదా మొబైల్ నెంబర్తో కూడిన పత్రాలను సమస్య లేకుండా అయితే ఉంచుకోండి. ఇక రాబోయే రోజుల్లో ఫోన్పే, గూగుల్ పే ద్వారా డబ్బులు అయితే పంపవచ్చు. ఒకవేళ మీరు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు పంపాలి, ఐఎంపిఎస్ కానీ NEFT కానీ మీరు మొబైల్ ద్వారా కానీ లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ చేయాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా మీరు కేవైసీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాతనే ఈ బ్యాంక్ అప్రూవల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ త్వరలోనే డిసెంబర్ ఒకటి నుంచి లేదా జనవరి ఒకటి నుంచి అమలు చేయబోతున్నట్లు తెలుపుతూ ఉన్నారు.